Hi friends, good evening.
ఇది అన్నయ్యకి ఇచ్చా, అన్నయ్యకి ఇచ్చా, అన్నయ్యకి.
అమ్మవారి భజన కోసం పీఠకము అండ్ పూలు రెడీ అయ్యి
ఓ నామని ఎట్నే భాష రోజు ఎట్నే అందులో వచ్చి అడిగింది అనుకోరాదండి. ఇంత కనుక మాకు పెడుతున్నారు, ఆ పిల్ల అటే వస్తుంది, అమ్మవారికి వస్తుంది అనుకోవచ్చు మీరు.
ఇడ్లీలా సాములకి అల్పాహారానికి ఇడ్లీలా?
నిజమనిపించింది అప్పుడు.
ఇడ్లీలు ఇంకా
ఏ తెలుగు రావట్లేదా? నువ్వు తినలే, నువ్వు
ఏది?
పూరి
ఆహా, వెరీ గుడ్. చూడు, పూరీలా?
నువ్వు తిను.
ఓకే, నెక్స్ట్
ఉప్మా చేసిన,
ఏది? ఓకే, ఉప్మా ఉప్మా
ఉప్మా ఉప్మా
పూరీలు, ఇడ్లీలు, ఇంకా
ఇడ్లీ అంతే వస్తా.
ప్రస్తుతానికి ఇంకా ఇంకా
ఇడ్లీ ఉప్మా పూరి మూడు చట్నీలు మూడు, ఐటమ్స్ మూడు. అన్నయ్య తల్లి
చట్నీలు మూడు, చట్నీలు మూడు.
ఆ తలుపులేసి రావట్లే
ఇడ్లీలు ఇడ్లీ పూరి ఉప్మా.
ఐటమ్స్.
ఓకే, ఇప్పుడు భజన చేద్దామా?
ఏం ఫోటో పెట్టి నాలుగు పాటలు పాడుతున్నారు కదా, స్వామి శరణాలు చెప్తున్నారుగా.
ఏంటే
సాములు ఉత్తగా ఎందుకులే తినిపోవడం, నా ఫోటో పెట్టుకొని మామూలుగా శరణగోసాలు చెప్పుకొని తలా రెండు పాటలు దేవుడికి ఒక పాట పాడదాం అన్నారు. సరే వాళ్ళ ప్రకారమే చేద్దాం అన్నట్టు ఆడ పీట మీదగో అరేంజ్ చేశా.
అన్నారా?
పూలు అమ్మవారి ఫోటో దండం పెట్టుకొని దీపారాధన చేసి ఇక సాములు మంత్రాలు చదువుతుంటే పూలు వేసి కాదు కొబ్బరికాయ కావాలంటే కొట్టి, అంటే సాములు శరణగోసాలు చెప్పుకొని పాటలు పాడుకోండి, ఒక దేవుడికి ఒక పాట కానీ అట్లా.
ఇగో
చిన్న మరి దీనికి పూరి ఇచ్చినది అప్పుడే?
ఆమె అమ్మవారే మరి ఊ అదే చూస్తుంది.
అవునా, ఇయ్యొచ్చా?
చిన్న వాళ్ళ వాళ్ళకే ఉంది పక్కన.
చిన్నపిల్లలకి ఇయ్యొచ్చా పూరీలు? ఇయ్యొచ్చా?
ఏం కాదు చిన్నపిల్లగాడికి
ఇయ్యొచ్చా అంటే మరి వాళ్ళు బాధ పెట్టడం కూడా తప్పేగా.
మరి సాములు పెట్టకుండా చిన్నపిల్లలకి ఇయ్యొచ్చా?
చిన్న వాళ్ళే దేవుళ్ళు, చిన్నపిల్లకాయలు ఏ తప్పు చేసినా ఒప్పు చేసినా చిన్నపిల్లకాయలు తెలియదు, దేవునితో సమానం అంటారు. మరి వాళ్ళకి అన్ని ఎదురు చూసి నిద్రపోయి వాళ్ళు జాస మొత్తం ఆమె నీ సాములు కూడా నింపిపోయిన ఎట్లా కలిసింది మోక్షం?
మరే
తిను.
ఏంటి ఇడ్లీలు సాము వచ్చి రెడీ అయింది, రెడీ అయింది.
అయ్యే ఉడుకుతాయి, అయ్యే ఉడుకుతాయి. పెట్టి గ్యాస్ మీద పెట్టి పది నిమిషాలు టైం చూసుకుంటే ఆ ఇరవై ఇరవై నలభై ఇడ్లీలు ఒకసారి ఉడుకుతాయి.
ఎట్టట్లా? చట్నీలు అంటే మూడు
అన్ని రెడీ అయినాయి. ఇక
టమాటా పచ్చిమిరపకాయ చట్నీ, టమాటా చట్నీ, పల్లీల చట్నీ,
ఒక్కో దానికి ఒకటి చెప్పు. ఇడ్లీకి ఏంటి?
ఇడ్లీకి శనగింజల చట్నీ, ఉప్మాకి అది టమాటా రెడీమేడ్ టమాటా చట్నీ, పూరిలోకి పచ్చిమిరపకాయల టమాటా చట్నీ.
అది
ఓహో, మరి ఇప్పుడు ఇంకేదో అందాం అనుకున్నా, మర్చిపోయి నేను. మూడు రకాల మూడు చట్నీలు చేసిన ఇడ్లీ ఏంటి చాలా చేసినట్టుందిగా ఇడ్లీ.
ప్రస్తుతం నలభై వేసిన, ఇరవై ఇరవై నలభై ఐదు వేసిన, మళ్ళీ ఇంకో ఎత్త కాబట్టి టైం కరెక్ట్ చెప్పినాను. టైం
టైం ఎంత? ఎనిమిదిన్నర,
ఎయిట్ థర్టీ
ఎయిట్ థర్టీయా?
తొమ్మిది తొమ్మిదిన్నర కొత్తరు. ఏ తొమ్మిది
ఆ టైం
వన్ అవర్ పట్టిద్దా?
ఏ తొమ్మిది కొత్తరు, తొమ్మిది కొత్తరు. అవును, తొమ్మిది కొత్తరు.
ఇప్పుడు టైం చెప్పు, పది నిమిషాలు కరెక్ట్ ఉడుకుతాయి అన్న.
ఇప్పుడు ఎనిమిది ఎనిమిది ముప్పై మూడు
ఎనిమిది ముప్పై.
నైట్ టైం అయింది. కానివ్వండి కానివ్వండి, అన్ని కానివ్వండి, సామాజిక టైం అవుతుంది.
చేద్దామా?